హాయ్ అందరికీ, welcome back to our channel. నేను మీ సిరిసిల్ల అమ్మాయిని. మీరు చూస్తున్నారు Sircilla Ammai Official YouTube channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే natukodi pulusu ఎలా చేసుకోవాలో ఈరోజు మన ఛానల్లో నేనైతే మీ అందరికైతే చూపిస్తాను. మీరు అందరు తప్పకుండా మన ఛానల్లో వీడియో లాస్ట్ వరకు చూసి అలాగే మీరు అందరు తప్పకుండా ట్రై చేయండి.
ఉంది ఆవు పెడతా. దాని మీద పెట్టినాక నేను మళ్ళీ తెచ్చుకుంటా.
మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసాక ఈ natukodi pulusu ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో చూసాక మీరు అందరూ తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి. ముందుగా ఈ natukodi pulusu ఎలా చేస్తారో ఈ వీడియోలో అయితే చూడండి. వీడియో లాస్ట్ వరకు చూసైతే మీరు అందరూ అయితే ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. natukodi pulusu అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే కాకుండా ఇలా ఒక్కసారి అయితే కొత్తగా ట్రై చేయండి. ముందుగా natukodi pulusu చేయడానికి ముందుగా natukodi kura అయితే రెడీగా ఉండాలి.
ఇంత పసుపు వేయవా?
ఇక్కడ నేనైతే కిలోన్నర natukodi kura అయితే తీసుకున్నాను. ఈ కిలోన్నరకైతే నేనైతే ఎలా చేసుకోవాలో కొలతలు అయితే చెప్తాను. మీరు ఎక్కువగా అవసరం ఉంటే మీరు ఎక్కువగా దానికి యాడ్ చేసుకొని అయితే చేసుకోండి.
నేను చూడలే, చూడక ముందుకే వేసుకుంటాను.
ఇక్కడ పసుపు అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో తీయలేకపోయాను కానీ నేను ఆల్రెడీ ముందే కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, మీరు కూడా ఒకసారి అయితే చూడండి. ఒక మూడు నాలుగు చెంచాల కారం అయితే వేసుకోవాలి. natukodi కాబట్టి కొంచెం కారం అయితే ఎక్కువగా పడుతుంది. కారం అయితే మీ టేస్ట్కి సరిపడైతే వేసుకోండి. ముందుగా natukodi పులుసుకైతే ఇవన్నీ అయితే పదార్థాలు అయితే రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
ఉప్పు అయినా కలుపుతారే?
ఇవన్నీ కలిపినాక ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అందుకని చెప్పేసి ముందుగా అయితే ఇవన్నీ అయితే కలిపి పెట్టుకోవాలి.
కష్టం.
ఇక్కడ కారం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ కారం సరిపోయిందా లేదా అయితే ఒకసారి అయితే చూసుకోవాలి.
కలిపే.
అలాగే మీ రుచికి తగ్గ ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అయితే మరీ ఎక్కువగా అయితే వేసుకోకూడదు, మీ టేస్ట్కి సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే లాస్ట్లో పులుసులో అయితే వేసుకోవచ్చు.
వచ్చినాక స్నానం చేస్తే పోదాం.
అలాగే ఇవన్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో పుదీనా, కొత్తిమీరకు, అలాగే తరిగిన ఒక ఉల్లిగడ్డ, రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే ఇవన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. అలాగే ముందుగా అయితే మనం మసాలాలు అయితే రెడీ చేసుకోవాలి. ఇంకో ప్లేట్లో అయితే ఇలాచి, నాలుగు లవంగాలు, సాజీరా, చెక్క, అలాగే బగారాకు, పువ్వు ఇవన్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మసాలాలకు సంబంధించిన అయితే అన్నీ ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఇక్కడ మేమైతే కట్టెల పొయ్యి మీద natukodi pulusu అయితే చేస్తున్నాము. కట్టెలు అంటించుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి.
గిట్లే అట్ అట్లకెళ్ళి ఇదే
ఒక నాలుగైదు చెంచాల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మేమైతే డైరెక్ట్ ప్యాకెట్తో పోసాం కాబట్టి మీకైతే నేను చెప్పలేకపోయాను, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఒక నాలుగైదు చెంచాల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్లో పెట్టుకున్న మసాలాలు అయితే అన్నీ ఒకేసారి అయితే వేసుకున్నాను.
మంటలు పెడతాం అనుకున్నా.
అలాగే అన్నీ ఒకేసారి వేసుకున్నా ఏం కాదు, ఒక్కొక్కటి వేసుకున్నా ఏం కాదు. ఈ మసాలాలన్నీ అయితే ఒకసారి అయితే గోలించుకోవాలి. ఎందుకంటే ఈ ఆయిల్లో వేగితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే అవి గోలిన తర్వాత ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే ఇందులో వేసుకోవాలి. ఉల్లిగడ్డ అయితే గోల్డెన్ రంగు వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వీడియోలో చూపిస్తున్నాను, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది.
నీ అవ్వ అన్ని కలుపుతుంది.
natukodi pulusu అయితే చాలా తొందరగా అయితే చేసాము. ఈ కట్టెల పొయ్యి మీద మంట మండుతుంది కాబట్టి తొందరగా అయితే వేసాము. అలాగే ఇక్కడ ఇది ఏం యాడ్ చేస్తున్నానంటే ఉల్లిగడ్డ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం సూప్ అయితే చిక్కగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉల్లిగడ్డ అయితే ఒకటి మిక్సీ పట్టుకోవాలి. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుదీనాకైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుదీనాకైతే వేసాము. అలాగే కొంచెం టేస్ట్కి సరిపడా అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇష్టం ఉన్న వాళ్ళైతే వేసుకోండి. అల్లం వెల్లిపాయ కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళైతే స్కిప్ చేయండి. అలాగే ఇక్కడ పసుపు అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇవన్నీ అయితే మంచిగా వేయించుకోవాలి. నాటుకోడి పులుసులో పసుపు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ పసుపు అయితే ఈ కర్రీలలో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి పసుపు అయితే ఎక్కువగా వేసుకుంటున్నాను. ముందుగా మనం కలిపి పెట్టుకున్న మసాలాలు ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇందులో అయితే ఈ మసాలాలు కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేంత వరకు అయితే కలుపుకోవాలి. ఎక్కువసేపు అయితే కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు భాగంలో మాడిపోతుంది కాబట్టి తొందర తొందరగా అయితే కలుపుకోవాలి. నాటుకోడి మాంసం మామూలు ఫారం కోడి మాంసంలా కాకుండా గట్టిగా ఉంటుంది కదా, అందుకోసం కొంచెంసేపు ఎక్కువసేపు అయితే ఉడికించుకోవాలి. అలాగే నాటుకోడి మాంసంలో మామూలుగా బొక్కలైతే ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిసేపు ఎక్కువసేపు అయితే ఉడికించుకోవాలి. ఈ నాటుకోడి పులుసు అయితే సంక్రాంతి పండగకైతే అందరి ఇళ్ళల్లో అయితే చేసుకుంటారు కదా. సాధారణంగా నాటుకోడి పులుసులో టమాటాలు అయితే వాడరు, చివర్లో కొద్దిగా చింతపండు రసం కలుపుతారు. కానీ గ్రేవీ చిక్కగా ఉండడానికి టమాటాలు అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే టమాటాలు అయితే లాస్ట్లో అయితే వేస్తాను, మీరు కూడా టమాటాలు అయితే వేసుకోవచ్చు. ఇందులో టమాటా వేసుకుంటేనే నాటుకోడి పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాత ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలి. అందులో కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి, ఎందుకంటే ఆవిరికి అయితే తొందరగా ఉడికిపోతాయి. ఇక్కడ నేనైతే టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను, అవైతే ఇందులో వేసుకుంటున్నాను. పోపులో అయినా వేసుకోవచ్చు, ఇలా మధ్యలో అయినా వేసుకోవచ్చు. టమాటా ఉడికిపోతే సరిపోతుంది. ఇక్కడైతే గ్రేవీ ఎక్కువగా కావాలంటే కొంతమంది దోశ, వడ లేదా రాగి సంకట్లో దీన్ని అయితే తింటారు.
అదే హైలైట్ చేస్తున్నారు నిన్ను అంతా.
గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఉల్లిగడ్డ మిక్స్ చేసుకొని అయితే ఎక్కువగా ఇందులో వేసుకోవాలి.
ఏం వేసినావు?
గ్రేవీ అయితే ఎక్కువగా ఉంటుంది.
ముక్కలుగా కోసిన టమాటా వేసి గుజ్జు అయ్యే వరకు ఉడికించుకోవాలి. నూనె పైకి తేలే వరకు అయితే ఉడికించుకోవాలి.
చికెన్ వేసినాం కాబట్టి చికెన్ అయితే బంగారు గోధుమ రంగులో వచ్చే వరకు అయితే హై ఫ్లేమ్లో మీద అయితే వేయించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చికెన్కి ఉడుకు పట్టకపోతే టేస్ట్ అయితే అంత బాగుండదు. ఇక్కడ చికెన్ అయితే ఎప్పుడు కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఇక్కడ అడుగు భాగంలో మాడిపోతుంది కాబట్టి ఇక్కడైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి తొందరగా మాడిపోతుందని చెప్పేసి ఇక్కడ చికెన్ అయితే ఎప్పుడు కలుపుతూనే ఉన్నాము. అలాగే ఇప్పుడు ముందుగా ప్లేట్లో తీసి పెట్టుకున్న వాటర్ అయితే ఇందులో పోసుకున్నాము. అలాగే మసాలాలు అయితే ఇప్పుడైతే వేసుకోవాలి, ఎందుకంటే చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది కాబట్టి మసాలాలు అయితే ఇందులో వేసుకోవాలి. ముందుగా అయితే కొబ్బరి పొడి అలాగే ధనియాల పొడి అయితే ఇందులో వేసుకున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి. మీ టేస్ట్కి సరిపడా మసాలాలు అయితే వేసుకోండి. కొంతమందికి మసాలాలు ఇష్టం ఉంటుంది, మరి కొంతమందికి ఇష్టం ఉండదు.
అయితే ఫ్లాప్ అయితే.
ఇష్టం ఉన్న వాళ్ళైతే ఎక్కువగా వేసుకోవాలి, ఇష్టం లేని వాళ్ళైతే కొంచెం కొంచెం అయితే వేసుకోవాలి. లాస్ట్లో అయితే ఉప్పు అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఈ నాటుకోడి పులుసులో ఉప్పు తక్కువగా ఉంది కాబట్టి ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే ఇక్కడ అన్ని రకాల మసాలాలు అయితే వేసుకోవాలి. స్టవ్ మీద అయితే చాలాసేపు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ కట్టెల పొయ్యి మీద కాబట్టి తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇక్కడ పులుసు ఎక్కువగా కావాలంటే వాటర్ అయితే ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకున్న పులుసు అయితే అంత టేస్టీగా అయితే ఉండదు. టమాటాలు ఉల్లిగడ్డ రసం అయితే ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే పులుసు అయితే చాలా చిక్కగా ఉంటుంది. చికెన్ ఉడకడానికి అయితే ఒక పది పదిహేను నిమిషాలు అయితే పడుతుంది. ఇక్కడైతే మా చికెన్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి లాస్ట్లో కొంచెం కొత్తిమీరాకు అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరాకు వేసుకుంటే నాటుకోడి పులుసు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కొత్తిమీరాకు అయితే ఏ కర్రీలో వేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి లాస్ట్లో కొత్తిమీరాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మేమైతే కట్టెల పొయ్యి మీద చేసాం కాబట్టి తొందరగా దించేసి అయితే కొత్తిమీరాకు అయితే వేసుకున్నాము. ఎందుకంటే ఎక్కువగా సేపు ముక్క ఉడికిన తర్వాత ఎక్కువసేపు పెట్టుకుంటే పులుసు అయితే అంతా తగ్గిపోతుంది, పులుసు అయితే మొత్తం చిక్కగా అయిపోతుంది. ఇక్కడ పులుసు అయితే మక్క గారెలలో పెట్టుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి ఇక్కడ పులుసుతోనే ఉండాలి. అందుకని చెప్పేసి స్టవ్ అయితే తొందరగా ఆఫ్ చేసుకోవాలి. అలాగే ముక్క ఉడికిందా లేదా అయితే ఒక ముక్క అయితే తీసుకొని చూడాలి, ఎందుకంటే ముక్కగా ఉడకపోతే టేస్ట్ అయితే అంత బాగుండదు. ఎందుకంటే నాటుకోడి ముందే గట్టిగా ఉంటుంది కాబట్టి ముక్క ఉడకపోతే ఇంకా గట్టిగా ఉంటుంది. ముక్క ఉడికిందా లేదా అనేది ముందే అయితే చెక్ చేసుకోవాలి. ఈ నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూసాక కామెంట్ చేయండి, లైక్ చేయండి.